అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః। దుర్గుణాలు ప్రబలిపోవటం వలన, ఓ కృష్ణ, కులస్త్రీలు నీతి తప్పిన వారు అగుదురు; మరియు స్త్రీల యొక్క అనైతిక ప్రవర్తన వలన, ఓ వృష్ణివంశస్థుడా, అవాంఛిత సంతానం జన్మిస్తారు। వైదిక నాగరికత స్త్రీలకు చాలా ఉన్నతమైన స్థానాన్ని ప్రసాదించింది మరియు స్త్రీలు పవిత్రంగా ఉండటానికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చింది। అందుకే మనుస్మృతిలో ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, ఎక్కడెక్కడైతే స్త్రీలు పవిత్రమైన పరిశుద్ధమైన నడవడికతో ఉంటారో మరియు ఆ యొక్క పవిత్రతకు వారు మిగతా సమాజంచే పూజింపబడతారో అక్కడ దేవతలు హర్షిస్తారు। కాని స్త్రీలు నీతి బాహ్యమైన ప్రవర్తనతో ఉన్నప్పుడు బాధ్యతారహితమైన పురుషులు తమ జారత్వానికి దాన్ని అదునుగా తీసుకొనటం వలన అవాంఛిత సంతానం కలుగుతారు।